కుటుంబ సమేతంగా సీఎంను కలిసిన సమాచార కమిషనర్లు మనం చూసుకోవచ్చు. బోరెడ్డి అయోధ్య రెడ్డి అన్నగారు ఈనాడు ముఖ్యమంత్రి ఏదైతే సీఎం సిపిఆర్ఓగా ఉన్నారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్ గా మరి ఈనాడు నియమితులు అవుతున్నారు కాబట్టి ప్రమాణ స్వీకరణ కార్యక్రమం కూడా కొనసాగబోతుంది. సో ఈనాడు అన్నగారికి కూడా ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మంచి ఆదరణ పొందుతూ ఈనాడు ప్రజల్లో ఒక మంచి వ్యక్తిగా ముందుంటా ఉన్నారు కాబట్టి తనకు, తన కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, ఎన్నో సేవా కార్యక్రమాలు, సోషల్ సర్వీసెస్, మానవతా దృక్పథంతో అయోధ్య రెడ్డి అన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆర్టీఐ కమిషనర్ గా నియమితులు అవ్వడం కూడా చాలా సంతోషిస్తాము. నా తరఫున కూడా అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరుగుతోంది. జూబ్లీ హిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సమాచార కమిషనర్లుగా నియమితులైన నలుగురు మర్యాదపూర్వకంగా కలిశారు. వీరంతా కుటుంబ సమేతంగా కలిసి సీఎం కు కృతజ్ఞతలు తెలిపారు. నూతన సమాచార కమిషనర్గా వి శ్రీనివాసరావు, బోరెడ్డి అయోధ్య రెడ్డి, దేశాల భూపాల్, మహసినా పర్వీన్లకు తమ కుటుంబ సభ్యులతో సీఎం ను కలవడం విశేషం. వారికి సీఎం అభినందనలు తెలిపారు. సో ఉన్నటువంటి అవకాశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం వినియోగించాలని చెప్పేసి, ఉన్నటువంటి ప్రతి సమస్యలకి ఈనాడు ఆర్టీఐ అంటే ఉన్నటువంటి నిరుపేదలకి ఒక మంచి అవకాశంగా, అదేవిధంగా మంచి సమాచారాన్ని తీసుకునే విధంగా ఈనాడు ఉంటుంది కాబట్టి, సో ఖచ్చితంగా అన్నగారు పేదల పక్షాన అయోధ్య రెడ్డి అన్నగారు పనిచేయాలని చెప్పేసి, ఉన్నటువంటి నియమితులైనటువంటి కమిషనర్లు అందరూ కూడా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే వారు కృషి చేయాల్సిందిగా మేము కోరుతూ, మరొకసారి నా తరఫున అయోధ్య రెడ్డి అన్నగారికి ఆర్టీఐ కమిషనర్ గా నియమితులైనందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.